జర్మనీలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేసి కంపేర్ చేద్దాము. అండ్ ఎక్కడ Cost of living తక్కువగా ఉందో అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను మీకు.
Welcome back to my channel. మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. Hello friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ ఇప్పుడైతే మనము చెక్ రిపబ్లిక్ కంట్రీకి క్యాపిటల్ సిటీ అయిన ప్రాగ్లో ఉన్నాము. ఈరోజే వచ్చామన్నమాట. సో ఇప్పుడు గ్రాసరీస్ కోసం బయటికి అయితే వచ్చాము. నైట్ లైఫ్ అనేది ప్రాగ్లో ఇలా ఉంటుందన్నమాట. చూసారా, లైటింగ్స్ తోని ఈ బిల్డింగ్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయో. సో ఇప్పుడైతే జర్మనీలో prices and Czech Republic country prices compare చేద్దాం మనము, ఎలా ఉంటుంది ఏంటి అని. అండ్ Cost of living ఎక్కడ తక్కువ ఎక్కడ ఎక్కువ అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం.
ఇక్కడ ప్రైజెస్ మనకి ఈ కరెన్సీలో ఉన్నాయి కాబట్టి
One euro equal to twenty five coronas. అదే మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే వన్ యూరో అంటే నైంటీ టూ రూపీస్ దగ్గర ప్రస్తుతానికైతే ఉందండి. సో ఇది ఎవ్రీడే సేమ్గా ఉండదు అనమాట. సో చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనం ప్రైసెస్ అయితే చూద్దాము.
ఇక్కడ వైన్ చూడండి, అంటే
ఇవైనా అయితే మనకి వన్ నైంటీ కరోనాస్ అనమాట. మనకు యూరోస్లో చూసుకుంటే సెవెన్ యూరోస్ ప్లస్ పడుతుంది అనమాట. సో అది ప్రైజెస్.
అండ్ ఈ యూరోప్లో మనం ఎక్కడికి వచ్చినా ముందుగా మనకి ఎక్కువగా తినేది బ్రెడ్స్ అనమాట. బ్రూట్ అంటారు జర్మన్లో. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ యూరోపియన్ కంట్రీలో ఎక్కువగా జర్మన్ మాట్లాడతారు కాబట్టి సో బ్రూట్ ఇక్కడ నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట. సో అవి ఇక్కడ ఫేమస్. వాటికైతే ఒక సపరేట్ సెషనే ఉంటుందన్నమాట. బ్రెడ్స్కి మాత్రమే నంబర్ ఆఫ్ వెరైటీ బ్రెడ్స్ ఉంటాయన్నమాట. వాటి పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. నాకైతే ఇప్పటికీ మొత్తానికి పేర్లు తెలీదు. సో ఖచ్చితంగా తెలుసుకొని అయితే ఖచ్చితంగా వీడియో చేస్తానండి, ఎన్ ఏమేమి నేమ్స్ ఉన్నాయో అనేసి. దగ్గర దగ్గర త్రీ థౌజండ్ ప్లస్ ఉన్నాయి అని అని చెప్తున్నారు. ఇవైతే ఎక్కడున్నా మంచి కలర్ఫుల్గా కనిపించేస్తాయి అన్నమాట. ఆల్మండ్ బిస్కెట్స్, బాదాం biscuits, Birla super market premium అనమాట. ఇవి అంటే ఫిఫ్టీ అంటే టూ యూరోస్ పడుతుంది.
యూరోపియన్ కంట్రీస్ అన్నిట్లో ఒకేలాగా ప్రైస్ ఉంటుంది అని అనుకోకండి. ఇక్కడ కూడా కంట్రీని బేస్ చేసుకొని ప్రైజెస్ అయితే వేరే వేరేగా ఉంటాయన్నమాట. అఫ్ కోర్స్ ఇక్కడ మనకి ఇన్కమ్ ఎంత వస్తుందో దానిపైనే మన ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఇక్కడ ఇచ్చే శాలరీస్ చాలా తక్కువ అనమాట. సో అందుకనే ప్రైజెస్ కూడా దాని రేంజ్కి సంబంధించే ఉన్నాయన్నమాట. జర్మనీలో కంపేర్ చేసుకుంటే ఈ కంట్రీ కన్నా జర్మనీలో ప్రైజెస్ శాలరీస్ ఎక్కువ అనమాట. సో అందుకని అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్కి అది ఓకే. ఇక్కడ ప్రైజెస్ తక్కువ ఉన్నాయనేసేసి మనము అనుకున్నాం అనుకోండి, బట్ ఇక్కడ వచ్చే శాలరీస్ కూడా చాలా తక్కువ అనమాట. సో అండ్ ఈ చెక్ రిపబ్లిక్ కంట్రీలో శాలరీస్ అయితే మనకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యూరోస్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మహా అంటే త్రీ థౌజండ్ అంతకన్నా ఇక్కడ శాలరీస్ అయితే ఇవ్వరండి. బట్ Cost of living విషయానికి వస్తే రూమ్స్ అవి కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. బట్ గ్రాసరీ ఐటమ్స్ ఆల్మోస్ట్ ఏవో కొన్ని తక్కువగా ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ మనకి జర్మనీలో ఎలా ఉన్నాయో ప్రైజెస్ ఇక్కడ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఏదన్నా తగ్గొచ్చు అని అంటే ఇంకా మనకి ఎక్స్ట్రా బిల్స్ ఉంటాయి కదా, ఈ వాటిపైన ఏమన్నా తగ్గొచ్చు అనమాట. లైక్ మనకి పవర్, వాటర్ అండ్ రెంట్ వీటిల్లో ఇక్కడ Cost of living తగ్గొచ్చేమో. ప్రైజెస్ అయితే కొన్నిటికి మాత్రము సేమ్ ప్రైజే ఉన్నాయి, ఇంకా కొన్ని ఎక్కువే ఉన్నాయి ఇక్కడ. అండ్ జర్మనీతో కంపేర్ చేసుకుంటే ట్యాక్స్లు కూడా ఇక్కడ చాలా తక్కువ అనమాట. Just twenty five percent tax అనేది ఉంటుందన్నమాట. సో ప్యాకేజ్ తక్కువైనా మనకి కొద్దిగా మంచి అమౌంట్ అనేది వస్తుంది. జర్మనీలో మనకి ప్యాకేజ్ ఎక్కువ ఇచ్చినా సరే మనకి ఫైనల్గా ట్యాక్స్లన్నీ పోంగా మనకి వచ్చే అమౌంట్ సేమ్ అనిపిస్తుంది అనమాట.
కూడా జర్మనీలో near to four to five euros పడుతుంది అనమాట. ఫోర్ అండ్ హాఫ్ యూరోస్ పడుతుంది. ఇక్కడ కూడా సేమ్, ఇంకా ఎక్కువే ఉంది. సో.
జర్మనీలో మనకి రెంట్స్ కూడా చాలా ఎక్కువ అనమాట. మనం ఎంత అవుట్స్కట్లో తీసుకున్నా కూడా మనకి థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. సో అదొకటి that and transportation charges కూడా అక్కడ మనకి ఈ ఇయర్ అయితే పెంచేశారండి. ఫిఫ్టీ నైన్, ఇంతకుముందు ఫార్టీ నైన్ యూరోస్ ఉండే, ఇప్పుడు ఫిఫ్టీ నైన్ యూరోస్ అనమాట. ఇక్కడైతే పర్ డే మనకి పర్ మంత్కి ట్వంటీ ఫైవ్ యూరోస్ కన్నా ఎక్కువ అనేది Transportation ఛార్జెస్ అయితే అవ్వవండి. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తే మనకి cost of living check republic కంట్రీలో చాలా తక్కువ అని అనిపించింది. ఫైనల్గా మేమైతే పర్చేస్ చేసేసుకొని బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మీకు ఎలా అనిపించింది వీడియో అనేది నాకైతే కమెంట్ చేయండి. ఎవరైనా ఇన్ ఫ్యూచర్లో ప్రాగ్ రావాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక ఐడియాగా ఉంటుంది అనేసి చేయడం అనమాట. అలాగే మేము ఏమేమి షాపింగ్ చేసామో మీకు చూపిద్దాం అనేసి చేసాము. అండ్ ఈ కంట్రీలో చెక్ కరోనాస్ కరెన్సీ కదా, సో అవే కాకుండా మనము యూరోస్ కూడా ఇవ్వచ్చు అనమాట. కాకపోతే మేము మనీ ఎక్స్చేంజ్ చేసుకున్నాం కాబట్టి సో కరోనాస్లో ఇస్తున్నాము. ఇక్కడ చేంజ్ అయితే నిజంగా చాలా డిఫికల్ట్ అండి కౌంట్ చేయడము. అండ్ మా బిల్ అయితే four hundred and two coronas అయ్యాయి అనమాట. అండ్ బుక్లెట్స్ చూసారా, దీంట్లో ఆఫర్స్ ఉంటాయి, ఏ రోజు ఏమేమి ఆఫర్లో ఉన్నాయి అనేసి. ఇది జర్మనీలో కూడా ఇలాగే మనం చెక్ చేసుకొని ఏ షాప్లో ఉన్నాయి అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నా వీడియోస్ మీకు ఎలాగున్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.